మంది దాంట్లో అయిపోయిందా
ఓ టెన్ మినిట్స్ వస్తా, టెన్ మినిట్స్. అయ్యయ్యో భలే ఉన్నారు. ఎక్కడున్నారు కమిషనర్ గారు? ఏడ పెడితే ఫోటో మంచిగా వస్తుంది.
సార్? ఇక మీరు
ఈ గారు ఎవరు ఉన్నారా? శ్రీకాంత్, శ్రీకాంత్ దా ఇట్రా, ఇంకా పెట్టించరా నువ్వు ఇలా ఫోటోలు దిగు దా. ఎప్పుడు లీడర్లు ఎక్కువ ఉంటారు ఇలా వచ్చేదాకా మీదేనా రాజు? దా కూర్చోనమ్మా, వెళతా కూర్చో. హరీషు దా, రామాలయం చైర్మన్ సాబ్ మీతో చెట్టు పెట్టి తాగు.
సార్ ఒక్క
మట్టి అందుకో బాబు, మట్టి అందుకో.
సార్ సార్ కొంచెం ఇంకోటి తీసుకో నరేందర్.
ఇటు దా
వినయ్ ఇంకా
రండి దా. మేడం కూర్చోమని నువ్వు నిలబడు. కూర్చోరు. పోయిరే కొందరు
వినయ్ ఇంకా ఎవరున్నారు? మర్చిపోయాను రమ్మని మట్టి తీసుకురమ్మని.
తీసుకురమ్మా వాటర్ రెండు చెట్ల అటు చూడు.
ఇంకోటి తీసుకున్నాం.
శ్రీకాంత్ నువ్వు పెడుతురా చెట్టు బాబు తర్వాత డి గారికి నచ్చారా?
కిరణ్ సార్ అని.
సార్ ఇంకో పక్క సార్.
మట్టి వాటర్ హరితహారం మొగలు ఎవరు ఉన్నారు బాబు? మొగలు నువ్వు నువ్వు అంది నానా ఉన్నారు ఏమనుక సార్ వాళ్ళు మేమంటే పెట్టి పెట్టి తనకు వాటర్ సార్కి వాటర్ సార్కి ఇప్పుడు మంచి వాటర్ మేడం మహేశ్వర్ రెడ్డి గారు, what is this?
నరేంద్ర జరుగు ఒక్కసారి.
Madam Radha గారికి అది ఏంటి వాటర్ can ఏంటి? వాటర్ ఓకే రారమ్మా, మీరు పెట్టండి. కూర్చోండి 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 కూర్చోండి. ముఖాల పుల్ల అరవై రెండు ఏళ్ళకు నాకే ఫోటో గిట కమిషనర్ గారు ఉండండి. అన్నీ ప్రతినిత్యం గౌరవ కమిషనర్ గారు మంచి ఆలోచన చేసి మా సిఓ టీఎంసీ ఆర్పీలతోటి వాడ వాడన రెండు వాడలలో చూపించింది. మనం వంట చేస్తుంటే ఒకసారి నేర్పితే మీరు నేర్చుకుంటారు కొత్త కూర. మరి ఒక కొత్త అలవాటు ఇప్పుడు చేయాలి. మరి మీరు మహిళలు వాడవాడలా నేర్పాలి. ఎందుకంటే ఓల్డ్ హ్యాబిట్స్ డై హార్డ్ అంటారు. పాత అలవాట్లు పోవడం చాలా కష్టం. మనకు అట్లా అలవాటు అయిపోయింది, ఇటు తీసి ఇట్లా వారేసుడు. ఇప్పుడు అట్లా పడేసినప్పుడు ఎందుకంటే చెత్త తక్కువ. ఇప్పుడేమో మనకు ఆర్థికంగా ఉన్న వాళ్ళేమో తెలియదు కానీ ఎక్క తక్కువ కొనుక్కొచ్చుకుంటున్నాం, ఎక్క తక్కువ పడేస్తున్నాం. ఆ పడేసేటి వాటిలో కూడా అంతకుముందు పేపర్ పొట్లాలలో మనం బజ్జీలు కొనుక్కొచ్చుకుందాం, ఇంకేమో కొనుక్కొచ్చుకుందాం, పేపర్లలో కట్టిస్తారు. పాత పేపర్ కొనేటోడు కూడా కరువు అయిపోయింది ఇప్పుడు, ఎందుకంటే అంతా ప్లాస్టిక్ మయమైపోయింది. సో ఈ వంద రోజుల ప్రణాళికలో ఖచ్చితంగా వాడ వాడన ఒక అవగాహన తేవాలి, వనమహోత్సవం చేసుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలి. సంక్షేమంలో భాగంగా మనం జగిత్యాల పట్టణంలో పద్దెనిమిది వేల ఇండ్లకు ఇప్పుడు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. రెండు వందల యూనిట్ల కరెంటు పద్దెనిమిది వేల ఇండ్లకు ఇస్తున్నాం. సన్న బియ్యం ఇస్తున్నాం దాదాపు ఇరవై వేల కుటుంబాలకు. మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారు, సిలిండర్లలో డిస్కౌంట్ వస్తుంది. ఇవన్నీ కార్యక్రమాలు ఒకటి ఒకటి జరుగుతూ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా మళ్ళీ ఇవ్వబోతా ఉన్నాం. మరి ఇవ్వకత్తైతే అభివృద్ధి, అభివృద్ధిలో భాగంగా మన పట్టణ పేదవాళ్ళు పోయే అక్కడ అర్బన్ హౌసింగ్ కాలనీకి అంతకుముందు ఇందిరమ్మ కాలనీ అందరూ, తర్వాత కేసీఆర్ నగర్ అని పెట్టాం. ఏదున్నా పట్టణ పేద ప్రజలకు సంబంధించిన అర్బన్ హౌసింగ్ కాలనీకి ముప్పై నాలుగు కోట్లు తెచ్చి పదిహేను లక్షల లీటర్ల నీళ్లు, అంటే పదిహేను వేల మంది పోయినా మనిషికి వంద లీటర్లు వచ్చేంత నీళ్ళు పెద్ద ట్యాంకు సరస్వతి గుట్ట మీద కట్టి ఇంటింటి కనెక్షన్ ఇచ్చిన విషయం మీరు అందరికీ కూడా తెలుసు అని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లకు కూడా కరెంట్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. వాటన్నిటికీ సెప్టిక్ ట్యాంకులు కట్టి డ్రైనేజ్ కట్టినాం. జగిత్యాల పట్టణంలో ఇప్పటికి సగం వాడకట్లలో డ్రై సీసీ రోడ్లు కాలేదు, కానీ అక్కడ అరవై శాతం ఖాళీలకు సీసీ రోడ్లు అయిపోయినాయి.
నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లు ఉంటే ఇరవై ఆరు వందల ఇండ్లకు కవర్ అయ్యేటట్టు సీసీ రోడ్లు అయిపోయినాయి. అంటే ఈ రకంగా ఏదైతే ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించారో, నేను మళ్ళీ అప్పుడున్న ప్రభుత్వంతో కలిసి పనిచేసి అప్పుడు చేసినాం. ఇది రాష్ట్రంలోనే అతిపెద్ద కాలనీ, అలా డౌటే లేదు. రాష్ట్రంలో అతిపెద్ద కాలనీ. ఎవ్వరు మాట్లాడినా నేను నిన్న చెప్పినట్టు ఏదో ఒకటి వంక పెట్టాలని తప్ప ఏం వేరే ఛాన్స్ లేదు. ఇక వాళ్ళంటారు వీళ్ళంటారు, ఈడలేదు ఆడలేదంటే మరి పక్క నియోజకవర్గంలో లేకుంటారా? గదే ఎమ్మెల్యేలు గదే ఇక్కడ అయింది. మీ అందరి అభిమానం, ఆ భగవంతుని ఆశీర్వాదం. మరి అదేవిధంగా ఇప్పుడు జగిత్యాల పట్టణానికి ఇరవై ఐదు కోట్లతో పనులు జరుగుతున్నాయి ఆల్రెడీ. ప్రతి నిత్యం చూస్తూ ఉన్నారు మీరు అందరు మహిళామణులు, ఆడబిడ్డలు. నిన్న చూస్తే రెండో వాళ్ళు ఇరవై ఐదు లక్షలు, మొన్న చూస్తే ఒక దగ్గర ముప్పై లక్షలు. అంటే ప్రతిరోజు ఏదో కార్యక్రమం నాలుగో వాళ్ళు చేసాం, అంతటా కూడా ఇరవై తొమ్మిదో వాళ్ళు చేసే దాంట్లో కూడా నాణ్యత పాటించాలని చెప్పడంతో గతంలో వేసిన సీసీ రోడ్లకు ఇప్పటి సీసీ రోడ్లకు ఎంత మార్పు ఉందో మనం చూడవచ్చు. ముప్పై ఐదో వార్డులో సరగమ సంధ్య ఉంటుండే. మేము చదువుకున్నప్పుడు మా ఇల్లు కానీ స్టార్టింగ్ ఇల్లు డిఎస్ఆర్ అక్కడ నేను సర్కార్ బల్లి చదివిన పోతున్న కొట్టుకపోదాం అనిపిస్తుండే. మా హరీష్ కూడా నా దగ్గర చదివిండు, నా క్లాస్మేట్, వెళ్దాం అంటేనే భయపడుతుండే.
వెళ్ళాలంటే భయపడుతుండే, ఇంట్లోకి వెళ్ళాలంటే భయపడుతుండే.
నిన్న మొన్న ఉదయం నిన్న పొద్దున్నే అనుకుంటే బ్రాహ్మణ వీధికి ప్రొద్దున్నే అక్కడ ఒక ధ్యాన మందిరం కడితే నిన్న పొద్దున పిలిస్తే ఆ బ్రాహ్మణులు యాద చేస్తుండ్రు, మొట్టమొదటిసారి మాకు ధ్యాన మందిరం గురించి చాలా ఇచ్చారు.
నేను పొద్దున
అన్నిటికంటే ముంచి ఆ పందులు ఎక్కడో కొట్టుకతే మా ఇళ్ళకి వస్తుండే బ్రాహ్మణ ఇళ్ళకు, అది పెద్ద సాల్వ్ చేసి చెప్పి నేను జ్ఞాపకం చేశాను.
మీ ఇళ్ళ
అంటే ఇరవై ఐదు కోట్ల పనులు అదనంగా మంజూరు వచ్చినాయి. పాత ఇచ్చేసిన బిల్లులు కూడా నేను పోయి ఆ కాంట్రాక్టర్లకు ఇప్పించినాం. అవి ఇస్తేనే వాళ్ళు ఇంకా పనిచేస్తారు.
పని చేస్తారు.
అది మన ఇంజనీర్లకు తెలుసు. దాదాపు ఏడెనిమిది కోట్లు పది కోట్ల రూపాయలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. డబల్ బెడ్రూమ్ ఇరవై ఐదు కోట్లు ఇప్పించింది. సో అవి పోగా నిన్ననే మన ఇంజనీరింగ్ అధికారులు కమిషనర్ గారు వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారి నుంచి మనకు లెటర్ వచ్చింది. కొత్తగా మనం ఏవైతే మున్సిపాలిటీస్ ఉన్నాయో దాంట్లో అంటే మనకు ఉదాహరణ రాయికల్ కూడా ఉన్నది, అక్కడికి కమిషనర్ గారికి వచ్చింది. పదిహేను కోట్ల రూపాయలకు ప్రపోజల్ ఇవ్వమని చెప్పారు. పదిహేను కోట్లకు రాయికల్కు. ఎందుకంటే రాయికల్ వాళ్ళు అప్పుడప్పుడు అంటున్నారు, మొన్న ఆరు కోట్ల పనులు చేయించిన, మూడు కోట్ల బిల్లులు ఇప్పించిన, మూడు కోట్ల పనులు రాయికల్ టౌన్లో అయినాయి. అంతకుముందు పదేళ్లలో కూడా కోటి రూపాయల పనులు కాలే ఆడ. ఎందుకంటే పాత సర్పంచులకు బాగా పరిచయం, బాధపడదురు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేసిన రాయికల్ వచ్చినాయి. జగిత్యాల్లో ఈ పనులు జరుగుతూ మనం జగిత్యాల పట్టణంలో ఏవైతే ఎక్స్టెండెడ్ జ్యూరిస్డిక్షన్ అంటే మన జగిత్యాలను మనం నర్సింగాపూర్ నూకపల్లిలో కలిపినాం కదా, టిఆర్ నగర్ కలిపినాం. అక్కడి కోసం ప్రత్యేకంగా మనకు ఇరవై కోట్ల రూపాయలు మంజూరైనని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
రాష్ట్రంలో మూడే చోట్ల వచ్చినాయి, పరిగి, నర్సంపేట, జగిత్యాల. ఇది అధికారిక కాగితం, అధికారులే తెచ్చిచ్చిన కాగితం. ఇప్పుడు ఏం నాకు ఓట్లు లేవు, నేను ఎలక్షన్లు కావు. ఏమైనా ఉంటే నేను చెప్పిన వాళ్ళు మున్సిపాలిటీలో గెలవాలని ఉంటుంది, గెలిచి పనులు ఫటాఫట్ చేసుకొస్తాం. అట్లనే ఈ ఇరవై కోట్లు పోంగా జగిత్యాల పట్టణానికి మనం చూస్తే ఒక కే సముద్రం ఒక్కదానికే వంద కోట్లు వచ్చాయి తప్ప ఏడు మున్సిపాలిటీలకు స్పెషల్ గ్రాంట్ ఇచ్చారు. మద్దూరు, కే సముద్రం, జగిత్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, మహబూబాబాద్, ఘన్పూర్ ఏడిస్తే ఏడిట్లో జగిత్యాలకు యాభై కోట్ల రూపాయలు ఇచ్చినందుకు నేను ముఖ్యమంత్రి గారికి జగిత్యాల ప్రజలందరి పక్షాన శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జగిత్యాల ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇంత పెద్ద మొత్తంలో మనకు నిధులు వచ్చినాయి. ఇప్పుడు ఇరవై ఐదు కోట్ల పనులు నడుతున్నాయి, ఇంకా యాభై కోట్లు వచ్చినాయి. ఇంకా కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం ప్రయత్నం చేస్తున్న కేంద్ర ప్రభుత్వంతో. దాంట్లో భాగంగా కొందరు ఇది ఢిల్లీలో కనబడుతుండే అసలు ఏ పార్టీ తెలుస్తలేదంటే ఆ ప్రజల కోసం, అభివృద్ధి కోసం అందరి దగ్గర పోవాలి. ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారి దగ్గర పోతలేరు, తప్పేం లేదు. నేను అందుకే ఇప్పుడు నేను కూడా చెప్పినా వేరే దగ్గర నిధులు వచ్చినాయి ఇంకా తీసుకొస్తాం. ఇప్పుడు ఇవి మాత్రం ఎస్టిమేట్ చేస్తే ఇమ్మీడియట్గా వచ్చే అవకాశం ఉంది. స్పెషల్ గ్రాంట్ కింద ఈ ఏడు కాన్స్టిట్యున్సీలకు ఇచ్చారు. మరి దాంట్లో ఇవన్నీ కలిపి రెండు వేల మూడు వందల ముప్పై ఐదు కోట్లకు ఇవ్వడం జరిగింది. వాళ్ళ క్యాబినెట్లో కూడా అప్రూవల్ అవుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. వీటన్నిటికి కూడా ఎస్టిమేట్లు చేసి పంపమన్నారు. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే దాదాపుగా జగిత్యాలలో చాలా పెరుగుతూ ఉంది. ఇప్పటి కట్టిన ఇల్లు ఉన్న కాడ దాదాపు అంతటా కూడా రోడ్లు డ్రైన్లు అవుతాయి. కానీ ఒకటైతే చెప్పింది ఏంటంటే ఈ పాతకాలంలో పది ఫీట్ల రోడ్లు ఉంటాయి, తొమ్మిది ఫీట్ల రోడ్లు ఉంటాయి. అవిటిని మనం తప్పకుండా పట్టించుకోవాలి. కొత్తగా నిబంధనలకు విరుద్ధంగా అధికారులను ఇబ్బంది పెట్టుకుంటూ ఇప్పుడు కూడా నేను మా ప్రజాప్రతినిధులు ఇబ్బంది పెట్టుకుంటూ ఇంకా పదే పదిహేను ఫీట్ల మీద కట్టుకుంటాం, రోడ్డు మీద కట్టుకుంటాం అంటే ఈ రోడ్లు వేయరాదు, మోరి కట్టరాదు, స్తంభం వేయరాదు, నీళ్ళు ఇయ్యరాదు. ఇప్పుడు నీళ్ళకు కూడా అదనంగా ముప్పై ఆరు కోట్ల రూపాయలు మన దగ్గర, ముప్పై ఆరు కోట్ల రూపాయలు. మనం ఇప్పుడు కొత్త బస్ స్టాండ్ దగ్గర ట్యాంక్ కడుతున్నాం. నేను పోయి ఇవాళ పోతున్నా, పర్మిషన్ తీసుకొస్తా. మొత్తం ఈ ఆ ప్రాంత మన సోదరి మళ్ళకు ఆడబిడ్డలకు చెప్పండి, శంకులపల్లి బైపాస్ రోడ్డుకు అవతల దిక్కుల విద్యానగర్ వెనకాల సరిగా పైప్ లైన్ లేవంటున్నారు, డబ్బులు ఉన్నాయి, పైప్ లైన్ అవుతుంది. అక్కడ అతిపెద్ద ట్యాంక్ నిర్మాణానికి కూడా కాలేజీలో కట్టడానికి పర్మిషన్ కోసం వెళ్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతకుముందు కూడా అక్కడ కట్టించినాం నేను వచ్చినాక. మరి ఈ రకంగా అటు నీళ్లు కావచ్చు, ఈ వసతులు వేయాలి, మరి మోరి కట్టాలి. మొన్న ఒక దిక్కు కడితే అక్కడెక్కడైనా పోతే చెప్తున్నారు ఇంకో దిక్కు కూడా కట్టాలంటున్నారు ఇరవై తొమ్మిదో వార్డులో. రెండు దిక్కుల మోరి కట్టినాక అసలు అందులో ఇంకో ఆటో పోతుందా? మన సందులో అట్లే. ఆ అమ్మ ఆపదకి అడిగింది పరిస్థితి ఉందా నిజంగా? ఎప్పుడు రెండు మూడు దిక్కులు కడితే రెండు గజాలు పోతాయా అంటే ఆరు ఫీట్లు పోతాయా? స్తంభం అయితే ఇంత ఇంత తవ్వానా, లేకపోతే మోరుగులు పోతుంది. దానికి రెండు ఫీట్లు కావాలన్నా ఎనిమిదా, నల్ల పైపుకు ఒక ఫీట్ తవ్వడా, తొమ్మిది ఫీట్లు అంటే మూడు గజాలు పోయినాక మరి నువ్వే పన్నెండు ఫీట్లు పెడితే ఇంకేం ఖచ్చితంగా మనకి అట్లీస్ట్ మూడు గదాలు కాకుండా రెండు గదాలు మన మౌలిక వసతుల కోసం కావాలి. చెట్లు పెట్టుకోవద్దా? ఇంతమంది ఉన్నాం, ఆఖరికి ఏడికి వచ్చి నిలవడం, తుమ్మ చెట్టు కింద వచ్చి నిలవడం చల్లగా ఉంటుంది. దాకా ఎక్కడికక్కడ మా చెల్లెలు సుత్తులు గిట్ట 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 ఇసురుకుంటా ఉన్నారు, ఒకరు ఇట్లా పట్టుకుంటారు ఎండకు. మరి మనందరికీ ఇసురుకునే పని లేదు, నెత్తి కింద టోపీ పెట్టుకునే పని లేదు. ఆ చల్లని చెట్టు, ఆ భగవంతుడిచ్చిన సృష్టి ఇది. మరి మా వంతుగా ప్రజాప్రతినిధులు కొంత సూక్ష్మంగా ఆలోచిస్తాం. మీకు తెలుసా ఈ చెరువు కట్టపట్టి లోపలికి ఏం చెట్లు పెట్టిండు శ్రీకాంత్?
తెల్ల మద్ది, తెల్ల మద్ది, నల్ల మద్ది.
నువ్వు గిరుడు ఏం చెట్లు పెట్టినా తెలుసా? తెల్ల మద్ది నల్ల మద్ది పెట్టినా. అరే ఎందుకు పెట్టినా అడగచ్చు. అవి నీళ్ళలో కూడా బతుకుతాయి. అప్పుడప్పుడు నీళ్ళు వస్తూ ఉంటాయి కదా, లేకపోతే మురిగిపోతాయి కదా. చెట్టు కూడా మొత్తం నీళ్ళు మురిగితే దానికి ఎంత కావాలో అంతే ఇవ్వాలి. కానీ ఆ చెట్లు తట్టుకుంటాయి. తెల్ల మద్ది నల్ల మద్ది అంతేనా? పెరుగుతున్నాయా? ఒకసారి చూపెడతావా? వాటి చుట్టూ శుభ్రం చేసావా?
లేదు సార్, చేపిస్తాను.
ఇక్కడ చేస్తావు. రాని అందరికీ ధన్యవాదాలు. రాని.